పవన్ కళ్యాణ్ గారి గురించా? ఆయన వేస్ట్ మనిషి అన్న, ఆయన వేస్ట్ మనిషి.
ఆయా, అదెందుకు? ఎందుకు?
ఆయన కట్టి తాళి కట్టి కట్టి ఎవరు? చంద్రబాబు. ఆ పక్కన ఆ మనిషి గురించి అనవసరం, అసలు మీరు అడగడం కూడా అనవసరం. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నవాడు పక్కన కూకున్నా, ఏంది అడిగేది ఆ మనిషిని?
అదేందన్న డిప్యూటీ సీఎం
సీజ్ the ship అన్నా, ఏడుందా షిప్పు?
డిప్యూటీ సీఎం పదవి ఇవన్నీ తెచ్చింది పవన్ కళ్యాణ్ అని అంటున్నారు కదా.
ఎవరు ఎవరు అన్నారన్నా?
జన సైనికులు జన సైనికులు.
జనసేన వాళ్ళు అంటారు.
వాళ్ళు ఒక్కలేగా, నాకు ఎవరు అనలేదుగా, ఎవరు అనలేదు. నేను అన్నానా? నేను అనలేదు, నేను ఎత్తుపడుతా ఉన్నాగా.
మొన్న చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ ఇది దావోస్ వెళ్ళారు పెట్టుబడులకు తేవడానికి వచ్చి ఎందుకు?
అడుక్కున్నాడు, రాలా మాకు పెట్టండి అన్నారు. తెలంగాణ పోయినాయి వాళ్ళు ఇచ్చిండ్రు, కానీ వీళ్ళు అడుక్కున్నారు పెట్టండి పెట్టండి అని. ఏం వచ్చినాయి చెప్పమను? వచ్చినాయా?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు.
ఎవరు పోతా ఉన్నారు. ఆ మనిషి కానీ అడిగిండు, కానీ వచ్చినాయని చెప్పలేదుగా. ఆ మనిషి కానీ ట్రై చేస్తున్నాడు, బాగానే చేసిండు. ఈ మనిషి పోయి మేము తెస్తున్నాం మేము తెస్తున్నాం అన్నాడే కానీ ఏం తెచ్చిండో చెప్పమను.